Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. నాయకుడిగా పేరు తెచ్చుకున్న గులాబీ పార్టీ అధినేత KCR పార్టీ పరంగా, కుటుంబ పరంగా ఎలాంటి కష్టాలు ఉన్నారో చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవటమే కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు గెలుచుకోలేదు. 10 మంది కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. కూతురు కవిత ఎలాంటి రచ్చ చేస్తుందో తెలుసు. చివరికి ఆమె గులాబీ పార్టీ నుంచి బయటకు కూడా చేసింది. ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసింది. ఈ నేపథ్యంలో రాజకీయ నాయకులకు, పార్టీలకు సంబంధించిన విషయాలను తెలియజేసే ADR అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనేది ఒక నివేదిక ఇచ్చింది. ఇంతగా ఆ నివేదిక సంగతి ఏందయ్యా అంటే, దేశంలోని ప్రాంతీయ పార్టీల్లో అత్యంత రిచెస్ట్ పార్టీ ఏంటంటే BRS అంట. నిజానికి టీఆర్ఎస్ పార్టీని BRS పార్టీతో జాతీయ పార్టీగా మార్చినట్టు KCR ప్రకటించి హడావిడి చేసినా అది జాతీయ పార్టీ కాలేకపోయింది. నేను దేశ రాజకీయాల్లోకి పోతాను, గాయగత్తర లేపుతా, ప్రధాని అవుతా, దేశాన్ని పరుగులు పెట్టిస్తా అని KCR ఎంత చించుకున్నా ఆయన లక్ష్యం నెరవేరలేదు. తన లక్ష్య సాధన కోసం ఢిల్లీలో ఒక పార్టీ ఆఫీసు కట్టించాడు. దేశంలోని ప్రాంతీయ పార్టీల్లో ఢిల్లీలో కార్యాలయం ఉంది కేవలం ఒక్క BRS పార్టీకే. టీఆర్ఎస్ పేరుని BRSగా మార్చాకనే తెలంగాణలో అడ్రస్ లేకుండా పోయారు. చివరికి దేశ రాజకీయాల్లో KCR ఉనికే లేకుండా పోయింది. చివరికి ఆయన పార్టీ తెలంగాణ ఆత్మ సైతం కోల్పోయింది. తెలంగాణ పేరు కోల్పోయిన ప్రాంతీయ పార్టీగా మిగిలిపోయింది. అయితేనేం దేశ ప్రాంతీయ పార్టీల్లో అత్యంత రిచెస్ట్ పార్టీగా ఉందంటండి. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రాంతీయ పార్టీలు వెల్లడించిన ఆదాయాలపై అధ్యయనం చేసిన ADR తాజాగా వెల్లడించిన నివేదిక ప్రకారం దేశంలోని టాప్ 5 రిచెస్ట్ పార్టీల్లో 2 మన తెలుగు రాష్ట్రాలకు చెందిన పార్టీలు ఉన్నాయి. వీటిలో BRS ఫస్ట్ ప్లేసు. ఇది ఎంత అంటే దాదాపుగా 680 కోట్లతో ఫస్ట్ ప్లేస్లో ఉందంట. ఆ తర్వాత అధికార పార్టీ టీడీపీ ఉంది కదా, టీడీపీ ఏమో దాదాపుగా 285 కోట్లతో ఫోర్త్ ప్లేస్, వైసీపీ 191 కోట్లతో ఫిఫ్త్ ప్లేస్లో ఉందంట. ఇక పశ్చిమ బెంగాల్లో అధికార టీఎంసీ 646 కోట్లతో సెకండ్ ప్లేస్లో, ఒడిస్సాలో ఏదో పార్టీ అది కూడా దగ్గర దగ్గర 300 కోట్లతో థర్డ్ ప్లేస్లో ఉందంట. అంటే 2023-24 మధ్య దాదాపుగా 40 ప్రాంతీయ పార్టీల ఆదాయం ఎంత మొత్తం కలిపితే 2532 కోట్లు. అంటే జాతీయ పార్టీలో అత్యంత ధనిక పార్టీ బీజేపీ అని గతంలో నివేదిక వచ్చింది. కేంద్రంలోని అధికార కమల పార్టీ వార్షిక ఆదాయం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. 2024 మార్చి 31 నాటికి బీజేపీ వద్ద 7,113 కోట్ల నిధులున్నాయని చెప్పి గణాంకాలు స్పష్టం చేస్తున్నాయంట.